Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Hindi వచ్చినా రాకున్నా అమ్మాయిలు పిలిచే ఏకైక పదం భయ్యా తోడ ప్యాజ్దాలునా. ఈ పదం ఎక్కడ ఎక్కువ వినిపిస్తుందో తెలుసు కదా, అదే panipuri బండి దగ్గర. మహిళలు మరి ముఖ్యంగా టీనేజీ గర్ల్స్ ఎక్కువగా ఎగబడి ఎగబడి తింటారు. ఈ పానీపూరిని సాయంత్రం వేళ స్నాక్స్ గా తినేందుకు ఎక్కువ మంది ఈ చాట్ బండి దగ్గరే కనిపిస్తారు. చిన్న పెద్దని తేడా లేకుండా చిరుతిళ్ళ లిస్టులో ఫస్ట్ పేరు పానీపూరిదే అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఓ వ్యాపారి తయారు చేసిన ఈ panipuri తినాలంటే మాత్రం ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఎవర వ్యాపారి, ఏంటా స్టోరీ, ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్ రాజధాని అహ్మదాబాద్ కు చెందిన ఓ వ్యాపారి వినూత్నంగా ఆలోచించాడు. మహిళలకు అత్యంత ఇష్టమైన బంగారం పానీపూరిని ఒకచోట చేర్చే ప్రయత్నం చేశాడు. బంగారం అన్నా panipuri అన్నా చెవులు కోసుకునే మహిళలు వెంటనే అట్రాక్ట్ అయ్యారు. ఇంకేముంది, అతడి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారింది. ఇంతకీ ఆయన ఏం చేశాడంటే పానీపూరీలకు బంగారం వెండి పూత టచ్ ఇచ్చాడు. దీంతో అవి కాస్త దగదగా మెరిసిపోతూ కనిపిస్తాయి. అంతేకాదు, పానీపూరిలో ఉల్లిపాయలకు బదులు డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాడు. కస్టమర్లకు సర్వీస్ చేయడంలో కూడా ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. ఖరీదు కాస్త ఎక్కువ అయినా జనాలు లొట్టలేసుకుని తింటున్నారు. ఏది ఏమైనా ఈ బిజినెస్ మ్యాన్ ప్లాన్ కి హ్యాట్సప్ చెప్పాల్సిందే. కాకపోతే భయ్యా జర ప్యాజ్ దాలో అనే పదం ఇక్కడ మాత్రం వినిపించదు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.